ఈ-ఎఫ్ఐఆర్ వేశారా? పోలీసులు ఎంతలో చర్య తీసుకోవాలి? ప్రో లీగల్ మైండ్స్కి స్వాగతం, మీ నమ్మకమైన లీగల్ గైడ్. బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు సెక్షన్ నూట డెబ్బై మూడు FIR రిజిస్టర్ అయిన వెంటనే పోలీసులు అనవసర ఆలస్యం లేకుండా విచారణ ప్రారంభించాలి, ఆన్లైన్ అయినా సరే. సీరియస్ నేరాలు, మూడు ఏళ్ల శిక్ష ఉన్నవి, చార్జ్‌షీట్ తొంభై రోజుల్లో. ఇతర నేరాలు అరవై రోజుల్లో. IT Act సెక్షన్ అరవై ఆరు, అరవై ఏడు సైబర్ నేరాల్లో ఎలక్ట్రానిక్ రికార్డులు ప్రామాణికంగా ఉంటాయి, సరైన ఆథెంటికేషన్ ఉంటే. చర్య లేకపోతే ఎస్పీ కమిషనర్కి కంప్లైంట్ లేదా మేజిస్ట్రేట్ని సంప్రదించవచ్చు. లలిత కుమారి వర్సెస్ యూపీ ప్రభుత్వం, సాన్నిహిత నేరాల్లో ఎఫ్ఐఆర్ నమోదు తప్పనిసరి. మీ ఈ-ఎఫ్ఐఆర్ గాలిలో కలిసిపోనివ్వకండి, సమయానికి చర్య తీసుకునే హక్కు మీది. చట్టపరమైన స్పష్టత కోసం ప్రో లీగల్ మైండ్స్ని అనుసరించండి.